అటువలనే మీ ఎడల చూపబడిన కరుణను బట్టి వారు ఇప్పుడు కరుణ పొందు నిమిత్తం ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు. అందరి ఎడల కరుణ చూపవలనని దేవుడు అందరినీ అవిధేయ స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు. మీరు గమనించండి, ఈ లేఖనంలో కూడా కనికరం అనేదాన్నే అపోస్తలుడు చక్కగా ఎత్తి చూపిస్తా ఉన్నాడు. కరుణ అని తెలుగు బైబిల్లో ఉంది, కానీ వాస్తవానికి ఇంగ్లీష్ బైబిల్లో కనికరం, మర్సీ అనే పదం ఉంటుంది. సో ఈ రెండు వచనాల్లో కూడా మనుషుల యొక్క అవిధేయ స్థితి అంటే అర్థం ఏంటి? మనుషులు తెలియక చేసిన పాపం మాత్రమే కాదు, అవిధేయత అంటే తెలిసి తెలిసి చేసే పాపం. వాళ్ళు దేవునికి లోబడకుండా వాళ్ళ మనస్సాక్షిలో ఇది మంచి అని తెలిసినప్పటికీ, ఇంకా వాళ్ళు బోధించబడుతున్నప్పటికీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తప్పు చేసినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కనికరం ఎంత ఉపయోగపడుతుంది, ఎంత దారి చూపిస్తుంది అనేది ఈ వచనం. అందరూ అవిధేయ స్థితిలో ఉన్నప్పుడు అందరికీ కనికరం అవసరం, దేవుడు అదే దారిలో ఉంచాడు అని ఈ రెండు వచనాలు చెప్తా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఒకసారి దీన్ని ఆలోచన చేద్దాం. ఒక సేవకుడు ఒక 60 సంవత్సరాల వృద్ధుడైనటువంటి ఒక మనిషి దగ్గరికి వెళ్ళాడు. అతను చనిపోయే స్థితిలో ఉన్నాడు. అతనేమి మిక్కిలి అందరిలాగా పేరు మోసినటువంటి దుర్మార్గుడేం కాదు. సో ఆ సేవకుడు వెళ్ళి, నువ్వు చాలా బాధపడుతున్నావు, మరణ పడక మీద ఉన్నావు, దేవుడి యొక్క ప్రేమని ఆయన కృపని కోరుకో అని చెప్పాడు. సో ఇప్పుడు అతను ఏమన్నాడంటే, నా జీవితం అంతా 60 సంవత్సరాలు నా సొంతానికి బతికా నేను, ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి నన్ను ప్రేమించమని నేను ఎట్లా కోరగలను, నేను కోరలేను అని చెప్పాడు. నిజమే, ఒక మనుషుడు తనకున్న మనస్సాక్షి మీద తనకున్నటువంటి స్థితిగతులను ఆధారం చేసుకుని ఇలా మాట్లాడతాడు. అందుకే దేవుడు మన మనస్సాక్షి యొక్క కఠినత్వం తెలిసే ఆయన కనికరం అనేదాన్ని పెట్టాడు. మీరు గమనించండి, అతడు ఏం చెప్తున్నాడంటే, ఇన్ని సంవత్సరాలు నా కోసం నేను బతికి ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి నన్ను ప్రేమించమని నేను ఎలా అడగలను? ఒక మంచి మనిషి, ఒక సగటు మనిషి దేవుడి యొక్క మార్గంలోకి ప్రవేశించకుండా తన మనస్సాక్షి ఎలా ఆపిద్ది అనే సంగతి మనకు అర్థమవుతుందా? అంతేకాదు, ఆ సేవకుడు ఏమన్నాడంటే, ఆయన్ని ప్రార్థించి కృప పొందు, దేవుడు కృపిచ్చే దేవుడు కదా అంటే ఇతను నమ్మడం మానేశాడు. ఎందుకంటే ప్రేమించడం కూడా అడగని నేను కృపను ఎలా అడగలుగుతాను?
నిజమే, ఆ సేవకుడు ఇంటికి తిరిగి వెళ్ళాడు. దేవుని దగ్గర ప్రార్థన చేశాడు, ప్రభువా, ప్రేమ గురించి కృప గురించి నేను ఇంకా అతనితో మాట్లాడలేను, ఎందుకంటే అతడు తన సొంత జడ్జిమెంట్ కలిగి ఉన్నాడు, తన సొంత విధానంలో మంచిగా ఆలోచిస్తాను అనుకుంటూ నీ మార్గానికి దూరంలో ఉన్నాడు. మరి ఎట్లా? దేవుడు ఆ సేవకుడితో చెప్పాడు, కనికరం అనేది ఉందని చెప్పు. కనికరం, నువ్వు దేవుడి దగ్గర నీకున్నటువంటి యోగ్యత అవసరం లేదు. కనికరం పొందడానికి నువ్వు ఆయన దగ్గర నుంచి ఏది కూడా మరి నీకున్న స్థానాన్ని నువ్వు చూపించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎటువంటి బలహీనతలో ఉన్నప్పటికీ ఆ కనికరం నీ యొక్క ప్రతి పాపాన్ని కడిగిద్ది. ఆ కనికరం నీకున్నటువంటి ప్రతి అవిధేయతని మాసి చేసిద్ది. ఒక మాటలో అది పూర్తిగా నీ అవిధేయతను అన్నిటిని క్షమించగలదు. సో కనికరాన్ని బట్టే అతడు దేవుడి దగ్గర సమీపించగలడు. చూడండి, ఇంకొక వచనంలో అపోస్తలుడైన పౌలు తన గురించి తాను మాట్లాడతాడు. తిమోతి రాసిన మొదటి పత్రికలో 13వ వచనంలో ఆ మాట ఉంటుంది. మీరు గమనిస్తే, పూర్వం అవిధేయతను బట్టి నేను చేశాను కనుక, తెలియక చేశాను కాబట్టి కనికరించబడ్డాను అనే పదం రాసి ఉంటుంది. సో అపోస్తులుడు ప్రేమను బట్టి కృపను పొంది అని రాయట్లేదు, కనికరించబడ్డాను అని. సో మన జీవితంలో అనేక సార్లు తెలిసి తెలిసి చేసే పొరపాట్లు, ఇంకా దేవుని ముందు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా అట్లానే చేస్తున్నామని మన మీద మనకు ఉండే గిల్ట్ స్వభావం, వీటన్నిటిలో దేవుడి దగ్గరికి వెళ్ళగలిగే చక్కటి ప్రవేశం ద్వారం ఏంటంటే కనికరం. ఇటువంటి కనికరాన్ని దేవుడు మనకిచ్చాడు కాబట్టి ఆయన కనికరమందు సంపన్నుడు. అంతేకాదు, కనికరంలో మనం ఆయన దగ్గర ఎంతో సమృద్ధిగా ప్రవేశించవచ్చు, ఆ కనికరాన్ని పొందొచ్చు. ప్రభు దగ్గర తర్వాత ప్రేమను పొంది ఆ కృపను కూడా పొందగలం. దేవుడు అట్లా మనల్ని ఆ కనికరం అనే ద్వారం గుండా తీసుకెళ్తున్నాడు. Praise the Lord. కనికరం కలిగిన దేవుడు మనం కలిగి ఉన్నాం.